Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నువ్వు ఏమి కొన్నావో నాకు త్వరగా చెప్తావా? నువ్వు ఏమి కొన్నావో నాకు త్వరగా చెప్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో will you tell me quickly what you bought? Will you tell me quickly what you bought? అంటే నువ్వు ఏమి కొన్నావో నాకు త్వరగా చెప్తావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఆమె అక్కడికి వెళ్ళలేదు అని నాకు ముందే తెలుసు. ఆమె అక్కడికి వెళ్ళలేదు అని నాకు ముందే తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have already known that she can't go there. I have already know that she can't go there అంటే ఆమె అక్కడికి వెళ్ళలేదు అని నాకు ముందే తెలుసు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు అబద్ధం చెప్పలేవని నాకు ముందే తెలుసు. నువ్వు అబద్ధం చెప్పలేవని నాకు ముందే తెలుసు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have already know that you can't lie. I have already know that you can't lie. And next sentence, నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు వినలేదా? నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు వినలేదా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో didn't you listen when I explain? Didn't you listen when I explain? అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు వినలేదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఆదివారం మీకు ఫోన్ చేస్తాను. నేను ఆదివారం మీకు ఫోన్ చేస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will call you on Sunday. I will call you on Sunday అంటే నేను ఆదివారం మీకు ఫోన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఈ పుస్తకాలను నాతో తీసుకొని పోతాను. నేను ఈ పుస్తకాలను నాతో తీసుకొని పోతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will take these books with me.
I will take these books with me అంటే నేను ఈ పుస్తకాలను నాతో తీసుకుపోతాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీకు కావాలి అంటే టికెట్స్ బుక్ చేస్తాను. నీకు కావాలి అంటే టికెట్స్ బుక్ చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will book your tickets if you like. I will book your tickets if you like అంటే మీకు కావాలి అంటే టికెట్స్ బుక్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, రేపు ఈ సమయానికి నేను హైదరాబాద్ వెళుతూ ఉంటాను. రేపు ఈ సమయానికి నేను హైదరాబాద్ వెళుతూ ఉంటాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will be going to Hyderabad at this time tomorrow. I will be going to Hyderabad at this time tomorrow అంటే రేపు ఈ సమయానికి నేను హైదరాబాద్ వెళుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will try to go. I will try to go అంటే నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will try to learn English. I will try to learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will try to come early. I will try to come early అంటే నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to talk to him alone. I want to talk to him alone అంటే నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేను. నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I can't take money from you. I can't take money from you అంటే నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు ఇక్కడికి ఎవరిని అయినా కలవడానికి వచ్చారా?
మీరు ఇక్కడికి ఎవరిని అయినా కలవడానికి వచ్చారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Have you come here to meet anyone? Have you come here to meet anyone? అంటే మీరు ఇక్కడికి ఎవరిని అయినా కలవడానికి వచ్చారా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతను తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. అతను తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He couldn't achieve anything in the life. He couldn't achieve anything in the life అంటే అతను తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఇది నీ నుండి నేర్చుకున్నాను. నేను ఇది నీ నుండి నేర్చుకున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have learned this from you. I have learned this from you అంటే నేను ఇది నీ నుండి నేర్చుకున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇది చేయమని నీకు ఎవరు చెప్పారు? ఇది చేయమని నీకు ఎవరు చెప్పారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Who told you to do this? Who told you to do this అంటే ఇది చేయమని నీకు ఎవరు చెప్పారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళకి ఏమి జరిగిందో నాకు తెలియదు. వాళ్ళకి ఏమి జరిగిందో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't know what happened to them. I don't know what happened to them అంటే వాళ్ళకి ఏమి జరిగిందో నాకు తెలియదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు? నువ్వు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you laughing so loudly? Why are you laughing so loudly అంటే నువ్వు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఎవరికి సహాయం చేయలేను. నేను ఎవరికి సహాయం చేయలేను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can't help anyone. I can't help anyone అంటే నేను ఎవరికి సహాయం చేయలేను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇది నువ్వు ముందే చెప్పలేవా? ఇది నువ్వు ముందే చెప్పలేవా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Couldn't you say it before? Couldn't you say it before అంటే ఇది నువ్వు ముందే చెప్పలేవా?
అండ్ నెక్స్ట్ సెంటెన్స్, తనతో ఎవరూ మాట్లాడరు. తనతో ఎవరూ మాట్లాడరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో no one will talk to her. No one will talk to her అంటే తనతో ఎవరూ మాట్లాడరు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎప్పుడూ ఇది తెరిచే ఉంచు. ఎప్పుడూ ఇది తెరిచే ఉంచు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో keep it always open. Keep it always open అంటే ఎప్పుడు ఇది తెరిచి ఉంచు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళు ఇక్కడికి వచ్చిన వెంటనే టీవీ చూడడం మొదలు పెట్టారు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన వెంటనే టీవీ చూడడం మొదలు పెట్టారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో as soon as they come here they started watching TV. As soon as they come here they started watching TV. And next sentence, నువ్వు నాకు చెప్పిన వెంటనే నేను పని మొదలు పెడతాను. నువ్వు నాకు చెప్పిన వెంటనే నేను పని మొదలు పెడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో as soon as you tell me I will start the work. As soon as you tell me I will start the work.